జనరల్లీ నేను అంత వైలెంట్గా ఉంటావా, లేకపోతే సినిమా పరంగా మాత్రమే అంత వైలెంట్గా ఉన్నావా? ఎందుకంటే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసి మాట్లాడదామని.
లేదక్క, మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ. So
ఎంత డీసెంట్ ఫ్యామిలీలో చూసాం బాబు, గోవాకి వెళ్ళి ఏమేం చేశారు. ఓకే సరే మాట్లాడు.
Thank you. అందరికీ నమస్కారం. ముందుగా మా సినిమా చూసి, మ్యాడ్ వన్ చూసి మాకు మంచిగా సపోర్ట్ చేసినందుకు, ఆయన అంత ప్రేమ చూపించినందుకు thank you అండి. మీరు మ్యాడ్ వన్ చూసి మాకు మంచి సపోర్ట్ ఇచ్చారు కాబట్టి mad square వచ్చింది. ఇది చూసి ఇంకా ఎంజాయ్ చేస్తూ డబుల్గా ఎంజాయ్ చేస్తూ మంచిగా సపోర్ట్ చేసినందుకు thank you. Thanks అనే చిన్న పదం, కానీ ఇలానే ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తూ మిమ్మల్ని ఇంకా బాగా ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తుంటాను. నాకు 2 సార్లు అవకాశం ఇచ్చిన, ఇలాంటి ఒక మంచి సినిమాలో నాకు 2 సార్లు అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్స్ హారిక గారికి, నాగవంశ్ అన్నకి అండ్ చిన్నబాబు గారికి thank you so much అండి. అండ్ ఇలాంటి ఒక మ్యాడ్ ఎంటర్టైన్మెంట్ ఉన్న ఒక సినిమాలో ఒక మ్యాడ్ రోల్ ఇచ్చిన మా మ్యాడ్ డైరెక్టర్ కళ్యాణ్ అన్నకి thank you అన్న. అలానే మా చీఫ్ అసోసియేట్ ప్రణయ్ అన్నకి thank you. And direction team నుంచి కార్తిక్ అన్నకి, ఫయాజ్ గారికి అండ్ పవన్ అన్నకి, వినిల్ బ్రోకి, ఫనీ బ్రోకి అందరికీ thank you. ఎవరన్నా మర్చిపోతే క్షమించండి. అట్లనే మా కాస్ట్యూమ్ డిజైనర్ చిన్మయి గారికి thank you and సందీప్కి కూడా thank you. NTR అన్న కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నా అన్న. ఆయన వస్తే గూస్ బంప్స్ ఎలా ఉంటాయో ఎప్పుడే తెలుస్తుంది. సో నేను లైక్ చాలా వెయిట్ చేస్తున్నా. 2 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోతా. సినిమాని ఇంత బ్యూటిఫుల్గా క్యాప్చర్ చేసిన జై ntr. స్టేజ్ పైన ఇలా అనేందుకు ఆ ఛాన్స్ ఇచ్చినందుకు మీకు thanks. సినిమాని ఇంత బ్యూటిఫుల్గా క్యాప్చర్ చేసిన మా శ్యామ్ దత్ సార్కి thank you sir. అలానే మా క్యాస్ట్ సినిమాలో ఒక మంచి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసిన నా mad gang Manoj, Ashok, DDK and Laddu మామకి, ఆంటోనీ అన్నకి అందరికీ thank you. I'm very grateful to share the screen with Sunil sir, Sudhakar sir, Muralidhar sir, Raghubabu sir and Satyam Rajesh అన్న, అందరికీ thank you. మీ అందరితో మళ్ళీ మళ్ళీ వర్క్ చేయాలని కోరుకుంటున్నా. ఇప్పుడు మా డీసెంట్ ఫ్యామిలీ గురించి మాట్లాడాలంటే మనం బయటికి వెళ్ళి మన పని మనం మంచిగా చేయాలంటే మనకి రావాల్సిన మొదటి సపోర్ట్ మన ఇంట్లో నుండి. ప్రతి ఒక్కరూ మీ వాడు సినిమాల్లో ఎందుకు అవసరమా అన్న ప్రతిసారి నాకు మంచి సపోర్ట్ ఇచ్చిన మా అమ్మ నాన్నకి thank you. అలానే నేను యాక్టర్ అవుతా అన్నప్పుడు అందరినీ కన్విన్స్ చేసి మంచి సపోర్ట్ చేసిన మా అక్కకి అండ్ మా పెద్దనాన్నకి thank you. అలానే చిన్నప్పుడు డబ్ల్యూడబ్ల్యూ ఆడి నాతోటి ఇప్పుడు ఇంటి బాధ్యత తీసుకొని నాకు సపోర్ట్ చేసిన మా అన్నయ్యకి thank you. నేను సినిమాల్లో రావడానికి నన్ను గైడ్ చేసి అండ్ ఆడిషన్ రోజు నేను ఆఫీస్ దగ్గర గడప దగ్గర ఆగిపోయిన రోజు నన్ను పుష్ చేసినందుకే నేను ఇక్కడి వరకు రాగలిగిన అన్న బెనానా, thank you, thank you so much అన్న. అండ్ లాస్ట్లీ మీడియా అండ్ మీమర్స్కి అందరికీ thank you అండి, ఇంత బాగా సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంత బాగా పుష్ చేసినందుకు thank you.
Thank you so much, Karthikeya, and wishing you super success in the next movies.
Thank you అక్క, thank you so much.
Thank you.